తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఒంటిపైన కాషాయ వస్త్రాలు, మెడలో రుద్రాక్షలు, చెప్పులు లేని నడక, సనాతన ధర్మం నినాదం. ఆరడుగుల బుల్లెట్టు అమాంతం సాధువులా మారిపోయాడు. ఆంధ్రాను దాటుకొని తమిళనాడు, కేరళను చుట్టేస్తున్నాడు. ఎందుకు? మొక్కు తీర్చుకుంటున్నాడా, లేదంటే చెక్ పెట్టే పనిలో ఉన్నాడా? పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ యాత్ర వెనుక ఉన్న అసలు కథ ఏంటి? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మొదలు నార్త్ నుంచి సౌత్ వరకు ప్రతి ఒక్కరిలో మెదులుతున్న ప్రశ్న ఇదే. రాజకీయ విశ్లేషకులు మాత్రం ఈ యాత్రకు ఓ పేరు పెడుతున్నారు. అదే బీజేపీ మొదలుపెట్టిన ఆపరేషన్ సౌత్ అని. ఇది నిజమేనా? అవకాశాలు ఎన్ని? పదండి చూద్దాం. ఉత్తరాదిని ఊపేశాం సరే, మరి దక్షిణాది సంగతేంటి? మోదీ, అమిత్ షా ఎప్పుడు కలిసినా ఖచ్చితంగా ఆ ప్రశ్న వారిద్దరి మధ్య వస్తుందని అందరూ నమ్ముతారు. ఆ ప్రశ్నకు వారిద్దరి నుంచి వచ్చే సమాధానం ఏంటి అని అడిగితే, ఇదిగో కాషాయ వస్త్రాలు ధరించి కదిలి వస్తున్న మన పవన్ కళ్యాణ్. ఎందుకంటే సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆరడుగుల బుల్లెట్. ఆంధ్రాలో కూటమి అధికారంలోకి వచ్చింది అంటే అందులో పవన్ కళ్యాణ్ భాగస్వామ్యమే ఎక్కువగా ఉంటుందని అందరూ చెబుతారు. ఆంధ్ర ఒక్కటే కాదు, మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లోనూ పవన్ కళ్యాణ్ పర్యటించిన ప్రతి చోట బీజేపీ గ్రాండ్ విక్టరీని సొంతం చేసుకుంది. అందుకే మోదీ, అమిత్ షాల దృష్టిలో పవన్ కళ్యాణ్ సౌత్ ఇండియన్ ఐకాన్గా కనిపిస్తున్నాడు. ఆ ఆలోచనే నేటి పవన్ కళ్యాణ్ టెంపుల్ టూర్ అని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. పవన్ కళ్యాణ్ ఆలయాల సందర్శనతో బీజేపీ ఆపరేషన్ సౌత్ స్టార్ట్ అయిందనే చర్చ రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. ఆరడుగుల బుల్లెట్తోనే సౌత్ ఇండియాను టార్గెట్ చేయాలని బీజేపీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. కేవలం కర్ణాటక, తెలంగాణలో తప్ప సౌత్ ఇండియాలో బీజేపీకి పెద్దగా క్రేజ్ కనిపించడం లేదు. సో ముందు తమిళనాడు, కేరళను టార్గెట్ చేయాలని బీజేపీ చూస్తోంది. అందుకు పవన్ కళ్యాణ్ మానియాను రెండు రాష్ట్రాల్లో పెంచే పనిలో పడిందనే చర్చ నడుస్తోంది. 2026లో జరగబోయే తమిళనాడు, కేరళ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అనే అస్త్రాన్ని బలంగా వాడాలని చూస్తోంది. ఈ నేపథ్యంలోనే సనాతన ధర్మం నినాదాన్ని ఎత్తుకొని పవన్ కళ్యాణ్ కేరళ, తమిళనాడులోని ఆలయాలను దర్శిస్తున్నారనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. కానీ ఆలయాల టూర్లో మీడియా అడిగిన ప్రశ్నలకు పవన్ కళ్యాణ్ మాత్రం అంత లేదు అనే సమాధానం చెబుతున్నారు.
Many say that as part of a BJP South campaign for the upcoming constituent elections. Is this true?
No, no, <laughs> no, no.
No.
No, it is, maybe it might be read like that, but actually it is not.
Okay, now.
మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు, తమిళనాడులో ఎక్కడికి వెళ్తే అక్కడ బీజేపీ శ్రేణులు పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలుకుతున్నాయి. పబ్లిక్లోకి వస్తే ఆంధ్రాలో అరుపులు వినిపించినట్టే తమిళనాడులోనూ ఫ్యాన్స్ పొలికేకలు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్తో సెల్ఫీలు, ఫోటోల కోసం ఎగబడి కొట్టుకుంటున్నారు. తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, బీజేపీ శ్రేణులతో పవన్ కళ్యాణ్ ఇంత క్లోజ్గా కలిసి ఉండటాన్ని మనం ఎప్పుడూ పెద్దగా చూడలేదు. కానీ తమిళనాడులో ఎందుకు బీజేపీ శ్రేణులు పవన్కు స్వాగతం పలుకుతున్నాయి అంటే 2026లో రాబోతున్న అసెంబ్లీ ఎన్నికలే అని చెప్పాలి. స్టాలిన్కు చెక్ పట్టాలి అంటే కొత్తగా పార్టీ పెట్టిన విజయ్ లాంటి వ్యక్తి శక్తి ఒక్కటే సరిపోదని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని కూడా వాడాలని బీజేపీ ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అవసరమైతే విజయ్తో చేతులు కలపడమా లేదా అన్నది లాస్ట్ ఛాన్స్. పవన్ కళ్యాణ్తో గ్రౌండ్ ప్రిపేర్ చేయడం అన్నది బీజేపీ ఫస్ట్ ఐడియాగా అర్థమవుతోంది. సో పవన్ కళ్యాణ్ తమిళనాడు టూర్కు పొలిటికల్ మ్యాప్ గీసింది బీజేపీనే అనే భావన రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు ఆస్కారం ఇస్తోంది. ఇటు కేరళలోనూ పవన్ కళ్యాణ్కు క్రేజ్ ఉంది. కరుడుగట్టిన కమ్యూనిజం కోటలను బద్దలు కొట్టాలంటే ఇటు సినిమా అటు రాజకీయం తెలిసిన స్ట్రాంగ్ పర్సనాలిటీ సపోర్టు తప్పనిసరి. సురేష్ గోపి లాంటి పవర్ఫుల్ సినిమా స్టార్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చినా, కేంద్ర కేబినెట్లో చోటు కల్పించినా తరతరాలుగా కేరళలో పాతుకుపోయిన కమ్యూనిజం భావజాలాన్ని మార్చటం కొంత కష్టమైన పని అవుతుంది. సో సురేష్ గోపికి కేరళలో పవన్ కళ్యాణ్ లాంటి పవర్ఫుల్ వ్యక్తి సపోర్ట్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా కేరళలోనూ కాషాయపు జెండా ఎగురవేసే ఛాన్స్ ఉంటుందని మోదీ అమిత్ షాల ఆలోచన అని రాజకీయ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. అందుకే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ నినాదంతో కాషాయ వస్త్రాలను ధరించి తన యాత్రను కేరళ నుంచే మొదలుపెట్టారని, కేరళ మీడియాలోనూ పవన్ చర్చ బలంగానే జరిగేలా చూశారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ దమ్మేందో తెలిసిపోయింది. హిందీ దేశంలో తెలుగు భాషలోనూ మాట్లాడి అక్కడి ప్రజల మనసు గెలుచుకున్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ పర్యటించిన పూణే కంటోన్మెంట్, బల్లాపూర్, లాతూర్ సిటీ, బోకర్, డెగ్లూర్, కస్బాపేట ఇలా అన్ని చోట్ల బీజేపీ ఘన విజయం సాధించింది. Solapur city central, Solapur city north, Solapur south సిటీలో కూడా పవన్ మానియా క్లియర్గా కనిపించింది. సో పవన్ వస్తే బీజేపీకి ఓటేయాలనే క్లారిటీ మధ్య భారతంలోని ప్రజలకు అర్థమైంది. అదే భావజాలాన్ని దక్షిణ భారతంలోనూ విస్తరింపజేస్తే బీజేపీకి తిరుగు ఉండదన్నది ఇద్దరు గుజరాతీల వ్యూహమని అన్ని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. తెలంగాణ, ఆంధ్ర ఎలాగూ పవన్ కళ్యాణ్ చేతుల్లోనే ఉంది. గట్టిగా పర్యటిస్తే తెలంగాణలోనూ బీజేపీకి కావలసినంత ఓటు బ్యాంకు సాధించి పెట్టే అవకాశం ఉంది. కర్ణాటకలోనూ పవన్కు తిరుగులేదని చెప్పాలి. అటు కమ్యూనిటీ పరంగా, ఇటు సినిమా ఫ్యాన్స్ పరంగా కర్ణాటక వ్యాప్తంగా పవన్ పవర్ఫుల్గానే కనిపిస్తున్నారు. కన్నడ గడ్డపైన పవన్కు ఎక్కడికి వెళ్ళినా అభిమానులు నీరాజనం పట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణలో అతి ఎక్కువ ఓటు బ్యాంకు ఉన్న కాపు కమ్యూనిటీకి రాయలసీమ మీదుగా కర్ణాటకలో బలమైన బంధుత్వాలున్నాయి. ఇప్పటికే కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలోని అనేక మంది ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ అభిమానులుగా ఉన్నారు. సో కర్ణాటకలో పవన్ పవర్ విస్తరించడం పెద్ద పనేమి కాదని తెలుస్తోంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకను పక్కన పెడితే మిగిలింది తమిళనాడు, కేరళ మాత్రమే. ఈ రెండు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ మానియాను బలంగా పాతితే ఇక సౌత్ ఇండియాలోనూ కాషాయ జెండాకు తిరుగుండదని మోదీ, అమిత్ షా భావిస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడు జనసేనను బీజేపీలో విలీనం చేసి సౌత్ ఇండియా బీజేపీకి పవన్ కళ్యాణ్ని అధిపతిని చేయాలని కూడా బీజేపీ కేంద్ర కమిటీ ఆలోచిస్తోంది. సనాతన ధర్మాన్ని తలపైన పెట్టుకొని పర్యటిస్తున్నారు కాబట్టి ఆర్ఎస్ఎస్ కూడా పవన్ కళ్యాణ్కి సాదరంగా స్వాగతం చెప్పే ఛాన్స్ ఉంది. సో తమిళనాడు, కేరళ ఎన్నికలతో ఆపరేషన్ సౌత్ను మరింత బలోపేతం చేయాలని బీజేపీ అధిష్టానం వ్యూహంగా కనిపిస్తోంది. కాషాయ వస్త్రాలు ధరించి ఆలయాలను దర్శిస్తున్న పవన్ కళ్యాణ్ టూర్ వెనుక అసలు వ్యూహం కూడా ఇదే అనే విశ్లేషణలు వస్తున్నాయి. మరి మీరేమంటారు? జనసేన బీజేపీలో విలీనం అవుతుందని మీరు భావిస్తున్నారా? పవన్ కళ్యాణ్ సౌత్ ఇండియా బీజేపీకి సారథ్యం వహిస్తారని మీరు ఊహిస్తున్నారా? పవన్ కళ్యాణ్ టెంపుల్ టూర్ వెనుక బీజేపీ చేపట్టిన ఆపరేషన్ సౌత్ ఉందని భావిస్తున్నారా? మీ ఆలోచనను ఈ వీడియో కింద తప్పకుండా కామెంట్ రూపంలో రాయండి.